హాయ్ అండి. చిక్కటి గ్రేవీతో ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ కర్రీ నాన్ వెజ్కి ఏ మాత్రం తీసిపోదండి, అంత టేస్ట్ ఉంటుందండి. ఏ విధంగా చేయాలో చూద్దామండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. అందులోనే ఒక 2 టమాటాలు వేసుకున్నానండి. తర్వాత అందులో నానబెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసానండి. వేసేసి ఇక మనం మెత్తగా రుబ్బుకోవాలండి. జీడిపప్పుని నానబెట్టి వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. అప్పటికప్పుడు అలా వేసేస్తే అంత టేస్ట్ ఉండదండి. తర్వాత ఇలా మిల్ మేకర్ని ఒక గంట సేపు వేడి నీళ్ళలో నానబెట్టుకున్నానండి. అలా నానబెట్టడం వల్ల చాలా ముక్క అనేది మెత్తగా ఉంటుందండి, చాలా టేస్ట్ అనిపిస్తుందండి. అప్పటికప్పుడు ఒక 10 మినిట్స్ ముందు నానబెడితే అంత టేస్ట్ ఉండదండి. తర్వాత ఒక కడాయి తీసుకొని కొంచెం నూనె వేసేసి మసాలా దినుసులు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేసి కాస్త వేగనిచ్చానండి. ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ని ఇలా నీళ్ళు గట్టిగా పిండేసి అందులో వేసేసానండి. వేసి బాగా కలిపానండి. తర్వాత ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు వేసేసానండి. వేసి ఇదంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇందులోనే ఇక తగినంత కారం కూడా వేసేసానండి. కారం వేసి ఒక 5 మినిట్స్ కుక్ అవ్వాలండి. అప్పుడే ముక్కకి ఆ కారం అనేది మంచిగా పడుతుందండి. అందులో ఒక ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పేస్ట్ని కూడా వేసేసి కాస్త మగ్గనివ్వాలండి. ఒక 5 మినిట్స్ ఇలా మగ్గాక మొత్తం అందులోంచి నీళ్ళు అనేది రిలీజ్ అవుతుందండి. అప్పుడు పైనుంచి కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసేసి బాగా కలిపేసి ఒక ఇంకా 10 మినిట్స్ ఇలా మగ్గనివ్వాలండి. అప్పుడే చూడండి ఎంత క్రీమీ క్రీమీగా చాలా మొత్తం కర్రీ అంతా దగ్గర పడిందండి. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. చపాతీలకైతే సూపర్ కాంబినేషన్ అండి. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే నాన్ వెజ్ అంత టేస్ట్ ఉంటుందండి. ఇది చాలా మంచి రిచ్ ప్రోటీన్ ఉంటుందండి. ఇందులో పిల్లలకి కూడా పెట్టండి, చాలా బాగుంటుందండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.